రష్యాలో ఇటీవల జరిగిన బ్రిక్స్ సమావేశంలో బ్రిక్స్ దేశాలన్నీ కలిసి డాలర్కి పోటీగా మరొక కరెన్సీని ప్రవేశపెట్టాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అయితే బ్రిక్స్ కరెన్సీని ప్రవేశపెట్టాలనే నిర్ణయాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతారనే ఉద్దేశంతో ఇటీవల అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ బ్రిక్స్ దేశాలకు గట్టి వార్నింగ్ ఇచ్చాడు. అయితే బ్రిక్స్ దేశాలకి ట్రంప్ ఏమని వార్నింగ్ ఇచ్చారనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అమెరికా చైనా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు ఉన్న విషయం తెలిసిందే. ఇరు దేశాల మధ్య పెద్ద ఎత్తున ఆధిపత్య పోరనేది నడుస్తున్న నేపథ్యంలో డాలర్కి పోటీగా కొత్త కరెన్సీని తీసుకురావాలన్న నిర్ణయంతో అమెరికా ఘాటుగా స్పందించింది. ఈ బ్రిక్స్ కరెన్సీ విడుదలపై ట్రంప్ స్పందిస్తూ అమెరికా డాలర్ కాకుండా బ్రిక్స్ దేశాలు కామన్ కరెన్సీ ఏర్పాటు చేసుకోవాలని ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇచ్చిన స్టేట్మెంట్కి తాజాగా గట్టి కౌంటర్ ఇచ్చారు. ఇలా చేస్తే బ్రిక్స్ సభ్యదేశాలైన Brazil, Russia, India, China, south ఆఫ్రికాపై 100% సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. బ్రిక్స్ దేశాలు యుఎస్ డాలర్పై ఆధారపడ్డానికి బదులు కొత్త కామన్ కరెన్సీ రూపొందించడంపై దృష్టి పెట్టాలంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇటీవల చెప్పారు. ఈ నేపథ్యంలో ట్రంప్ అమెరికా డాలర్కి దూరంగా ఉండాలని భావిస్తున్న బ్రిక్స్ సభ్యదేశాలకు హెచ్చరిక జారీ చేశారు. యుఎస్ డాలర్ని రీప్లేస్ చేయడానికి వీల్లేదని, అందుకు తాము అనుమతించబోమని స్పష్టం చేశారు. శనివారం ట్రంప్ తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్లో ఈ వ్యాఖ్యలు చేశారు. బ్రిక్స్ దేశాలు డాలర్ వాడకాన్ని ఆపేయాలని ప్రయత్నిస్తున్నాయి, కానీ అది జరగదని ట్రంప్ పేర్కొన్నారు. ఈ దేశాలు కొత్త ఉమ్మడి కరెన్సీని క్రియేట్ చేయకూడదని, అలానే యుఎస్ డాలర్ని రీప్లేస్ చేసే ఏ కరెన్సీకి మద్దతు ఇవ్వకూడదని ఆయన డిమాండ్ చేశారు. అమెరికా డాలర్ను రీప్లేస్ చేయడానికి ప్రయత్నిస్తే 100% టారిఫ్స్ విధిస్తామని, అమెరికాకు వస్తువుల్ని విక్రయించకుండా చేస్తామని హెచ్చరించారు. అంతర్జాతీయ వాణిజ్యంలో యుఎస్ డాలర్ను బ్రిక్స్ భర్తీ చేసే అవకాశం లేదు. అలా ఏ దేశం ప్రయత్నించినా అమెరికాకు ఆ దేశానికి పూర్తిగా సంబంధాలు తెగిపోతాయి. మీరు వేరే కంట్రీని వెతుక్కోవాల్సిందే అని ట్రంప్ ట్రూత్ సోషల్ పోస్ట్లో పేర్కొన్నారు. బ్రిక్స్ అనేది బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికాతో పాటు Iran, Egypt, Ethiopia, United Arab Emirates వంటి 9 దేశాల సమూహం. ఇది 2009లో ఏర్పడింది. ఇటీవల కాలంలో కొన్ని బ్రిక్స్ దేశాలు, ముఖ్యంగా రష్యా, చైనా అంతర్జాతీయ వాణిజ్యం కోసం యుఎస్ డాలర్కు ప్రత్యామ్నాయాన్ని కనుగొనడంపై చర్చలు జరిపాయి. బ్రిక్స్ కోసం కొత్త ఉమ్మడి కరెన్సీని సృష్టించడంపైన చర్చలు జరిగాయి. అయితే ఈ ఆలోచనకు భారత్ మద్దతు ఇవ్వలేదు. దక్షిణాఫ్రికాలో జరిగిన 2023 బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో సభ్యదేశాలు ఉమ్మడి కరెన్సీని రూపొందించే విషయంపై అధ్యయనం చేయాలనే ఆలోచనకొచ్చాయి. బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డా సిల్వా దీన్ని ప్రతిపాదించారు. బ్రిక్స్లో కీలక సభ్యదేశమైన భారత్ అమెరికా డాలర్కి దూరమయ్యే ఆలోచనని ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే ఉంది. ఇండియా ఎప్పుడూ డాలర్ని లక్ష్యంగా చేసుకోలేదని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు.
భారత ఆర్థిక రాజకీయ విధానాలు డాలర్ని భర్తీ చేసేలా లేవని వివరించారు. యుఎస్ డాలర్లు లేని కొన్ని దేశాలతో వ్యాపారం చేసేటప్పుడు భారత్ సవాళ్లను ఎదుర్కొంటోందని జైశంకర్ పేర్కొన్నారు. అలాంటి సందర్భాల్లో ట్రేడ్ని పూర్తి చేయడానికి ప్రత్యామ్నాయ పరిష్కారాల్ని అన్వేషిస్తున్నామని, కానీ డాలర్ వాడకానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం లేదని తెలిపారు. ప్రపంచంలో అత్యంత బలమైన దేశాలుగా పేరున్న చైనా, రష్యా, అమెరికా మధ్య పెద్ద ఎత్తున ఆధిపత్య పోరనేది నడుస్తున్న విషయం తెలిసిందే. అసలు ఈ కరెన్సీ టాపిక్ ఎలా మొదలైంది అంటే, రష్యా ఉక్రెయిన్ మధ్య భీకరంగా జరుగుతున్న యుద్ధంలో అమెరికా ఉక్రెయిన్కి సపోర్ట్ చేసి అత్యాధునిక ఆయుధాల్ని ఉక్రెయిన్కి అందిస్తూ రష్యాను యుద్ధంలో ఓడించాలని చెప్పి రష్యా మీద పెద్ద ఎత్తున అమెరికా శాంక్షన్స్ విధించిన విషయం తెలిసిందే. దీంతో ఈ ఎఫెక్ట్ రష్యా యొక్క ఆయిల్ ట్రేడ్ మీద పడింది. అయితే ఆయిల్ ట్రేడ్ విషయంలో డాలర్ మీద ఆంక్షలు విధిస్తే రష్యాని ఫైనాన్షియల్గా దెబ్బతీయచ్చు, తద్వారా రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో రష్యాని ఓడించవచ్చు అనేది అమెరికా ప్లాన్. అయితే అమెరికా శాంక్షన్స్ విధించినా సరే రష్యా దగ్గర భారత్ రూపీ ట్రేడ్తో కొనుగోలు చేసింది. అయితే డాలర్తో ప్రపంచమంతా వాణిజ్యం జరుగుతుండడం వల్ల అన్ని దేశాల్ని అమెరికా గుప్పెట్లో పెట్టుకుంటోందని భావించి రష్యా ఈ ఆలోచనని బ్రిక్స్ సమావేశంలో మిగతా దేశాల ముందుంచి నమూనా కరెన్సీని లాంచ్ చేసింది. అయితే ఇంకా ఈ కరెన్సీ అమలుపై ఫైనల్ డెసిషన్ని బ్రిక్స్ దేశాలు తెలపలేదు. కానీ అమెరికాకు కాబోయే అధ్యక్షుడు ట్రంప్ మాత్రం స్పందించి బ్రిక్స్ దేశాలకు గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. ఒకసారి బ్రిక్స్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే బ్రిక్స్ గ్రూప్లో ఇప్పటికే 34 దేశాలున్నాయి. ఇంకా చాలా దేశాలు మేం బ్రిక్స్ గ్రూప్లో చేరతామని రష్యాని కోరుతున్న పరిస్థితి. అయితే బ్రిక్స్ దేశాల్ని అమెరికా ఆధ్వర్యంలో ఉన్న పశ్చిమ దేశాలు ఎప్పుడూ శత్రువులుగానే చూస్తాయి. ఎందుకంటే బ్రిక్స్ గ్రూప్ యొక్క పవర్ అనేది రాను రాను పెరుగుతూ ఉంది. బ్రిక్స్లో ఎప్పటికప్పుడు కొత్త దేశాలు చేరడానికి ఆసక్తి చూపిస్తూ ఉండడమే అందుకు కారణం. బ్రిక్స్ కరెన్సీ ఎందుకు లాంచ్ చేశాయంటే, ఈ కరెన్సీ ద్వారా బ్రిక్స్ దేశాలన్నీ ఒకరికొకరు వ్యాపారం చేసుకుంటారు. కొత్త ఇంటర్నేషనల్ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ని క్రియేట్ చేసి ఈ కరెన్సీ ద్వారా వ్యాపారం చేశాక తర్వాత ఆ బ్రిక్స్ కరెన్సీని లోకల్ కరెన్సీ రూపంలోకి మార్చుకుంటారు. ఇలా కనుక జరిగితే అమెరికాకి చాలా పెద్ద దెబ్బ. అందుకే ముందు జాగ్రత్తగా అమెరికా బ్రిక్స్ దేశాలకి వార్నింగ్ ఇస్తోంది. కేవలం బ్రిక్స్ కరెన్సీలో వ్యాపారం మాత్రమే కాక ప్రస్తుతం అమెరికా ఆధ్వర్యంలో ఉన్న ఇంటర్నేషనల్ పేమెంట్ సిస్టమ్ అయిన స్విఫ్ట్కి పోటీగా బ్రిక్స్ దేశాల ఇంటర్నేషనల్ పేమెంట్ సిస్టమ్ అనేది వస్తే స్విఫ్ట్ పని అయిపోతుంది. అందుకే అమెరికాకు కాబోయే అధ్యక్షుడైన ట్రంప్ బ్రిక్స్ దేశాల కనుక కరెన్సీని కానీ ఇంటర్నేషనల్ పేమెంట్ సిస్టమ్ని కనుక లాంచ్ చేసి డాలర్ని దెబ్బతీయాలని అనుకుంటే 100% టారిఫ్లు విధిస్తామని వార్నింగ్ ఇచ్చాడు. మరి ట్రంప్ అన్నట్టు 100% టారిఫ్లు విధిస్తే ఏమవుతుంది అంటే, మనం చాలా రకాల ఇండియన్ ప్రొడక్ట్స్ని అమెరికాలో అమ్ముతూ ఉంటాం. ఉదాహరణకు ఒక చిప్స్ ప్యాకెట్ రేటు 10 రూపాయలుంటే ఆ చిప్స్ ప్యాకెట్ మీద 100% టారిఫ్లు విధించడంతో 2 రెట్లు పెరిగి 10 రూపాయల ప్యాకెట్ ధర 30 రూపాయలు అవుతుంది. ఇలా ఇండియన్ ప్రొడక్ట్స్ యొక్క రేట్లు అనేవి అమెరికాలో భారీగా పెరుగుతాయి. అలా రేట్లు భారీగా పెరగడం వల్ల అమెరికాలో ఇండియన్ ప్రొడక్ట్స్ కొనడానికి ఎవరూ ఇష్టపడరు. తద్వారా అమెరికాలో ఇండియన్ ప్రొడక్ట్స్కి డిమాండ్ అనేది తగ్గిపోతుంది. అలా జరిగితే అది ఇండియన్ మార్కెట్కి పెద్ద దెబ్బ.
మనం అమెరికాకు pharma products, automobile spare parts లాంటివి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సంవత్సరానికి దాదాపు $82 బిలియన్ విలువైన ప్రొడక్ట్స్ని మనం ఎక్స్పోర్ట్ చేస్తుంటాం. కానీ అమెరికా నుంచి $82 బిలియన్ సగం వంతు కూడా మనం ఇంపోర్ట్ చేసుకోం. ఈ ఒక్క కారణంతోనే అమెరికా మీరు సొంత కరెన్సీ తెస్తే మీ వస్తువులపై 100% టారిఫ్లు విధిస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తోన్న పరిస్థితి. ఒకవేళ 100% టారిఫ్లు విధిస్తే ముఖ్యంగా భారత్, చైనా లాంటి దేశాలు అమెరికాలో అస్సలు వ్యాపారం చేయలేవు. వ్యాపారపరంగా అది భారత్కు భారీ దెబ్బని చెప్పొచ్చు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే ట్రంప్ వార్నింగ్ ఇచ్చిన 48 గంటల తర్వాత అమెరికా యొక్క అడ్వైజర్ ఒకరు మీడియా ముందుకొచ్చి ట్రంప్ వార్నింగ్ బ్రిక్స్ దేశాలను ఉద్దేశించి అనలేదని, మీడియా తప్పుగా ప్రచారం చేసిందని అన్నారు. అయితే 48 గంటల తర్వాత అమెరికా ఇలా రెస్పాండ్ కావడానికి కారణం ట్రంప్ వార్నింగ్పై బ్రిక్స్ దేశాల యొక్క రెస్పాన్సే. ట్రంప్ వార్నింగ్ మీద భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తనదైన శైలిలో అమెరికాకి చురకలంటించారు. జైశంకర్ ఏమన్నారంటే, మేము ట్రంప్ వార్నింగ్ గురించి విన్నాం. మేము డాలర్కి పోటీగా ఎటువంటి కొత్త కరెన్సీని లాంచ్ చేయడం లేదు. ఒకవేళ మేము లాంచ్ చేయాలి అనుకుంటే మమ్మల్ని ఎవరూ ఆపలేరు. భారత్ యొక్క ఫారెన్ పాలసీ అన్నది ఇండిపెండెంట్. మాకు నచ్చిన కరెన్సీలో వ్యాపారం చేసుకునే హక్కు మాకుంది అని అన్నారు. చైనా కూడా ఇంతే ఘాటుగా రెస్పాండ్ అయింది. మొత్తం బ్రిక్స్ దేశాలన్నీ కలిసి మా ప్రొడక్ట్ల మీద 100% టారిఫ్లు విధిస్తే మీ ప్రొడక్ట్స్ మీద మేం కూడా 100% టారిఫ్లు విధిస్తామని చెప్పడంతో 48 గంటల తర్వాత అమెరికా అడ్వైజర్ మీడియా ముందుకొచ్చి ట్రంప్ వార్నింగ్ సమర్థించే ప్రయత్నం చేశాడు. బ్రిక్స్ ఇచ్చిన వార్నింగ్తో అమెరికా మమ్మల్ని ఏమీ చేయలేదనే స్ట్రాంగ్ మెసేజ్ని బ్రిక్స్ దేశాలు ఇచ్చినట్టయింది. మరి మీరేమనుకుంటున్నారు? బ్రిక్స్ దేశాలు ఒకరికొకరు వ్యాపారం చేసుకోవడానికి డాలర్కి పోటీగా కొత్త బ్రిక్స్ కరెన్సీ మరియు కొత్త ఇంటర్నేషనల్ పేమెంట్ సిస్టమ్ని తీసుకురావాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.